Maruti Baleno 2020 Delta చూసుకోవచ్చు. షోరూమ్తో వచ్చిన టైర్లు ఇవి. బూటు ఫ్లోర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి రస్ట్ గిట్ల ఏం లేదు. లెఫ్ట్ సైడ్ పెట్రోల్ వెహికల్, బండితో వచ్చిన టైర్ చూసుకోవచ్చు. Air bag, full mat, centre lock, power windows, mirror adjustment. Reading వచ్చేసి చూసుకోవచ్చు 32,715. Company music system, air bag, audio control, Bluetooth connecting, manual gear చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన సీట్లు ఇవి. సీట్లు కూడా ఆటో క్లైమేట్ ఏసీ. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది చూసుకోవచ్చు. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉన్నది.
నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి వెహికల్ మారుతి బెలోనా 2020, 2020 మోడల్ అండి. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, డెల్టా వేరియంట్ అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి కీ సిస్టమ్ వస్తుందండి వెహికల్కి వచ్చేసి. వెహికల్ వచ్చేసి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, షోరూమ్ టైర్లే ఉన్నాయి. కేవలం 32,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసి. వెహికల్ మాత్రం మన దగ్గరే ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్కు మీకు ఫైనాన్స్ కూడా ఒక 5 లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ మాత్రం కేవలం 32,000 తిరిగింది. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న షోరూమ్ ట్రాక్ మేము తీయలేదండి. మీకు డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా తీయించుకోరి. 32,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మారుతి బెలోనా 2020 మోడలు వచ్చేసి మీకు లోన్ కూడా ఒక దాదాపుగా నాకు తెలిసి ఒక 5 లక్షల వరకు లోన్ కూడా మేమే చేయిస్తామండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఆర్సీ కావాలన్నా ఏదైనా కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. మీరు చూపించుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల పక్కకు ఉంటాయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మా దగ్గర ఒక 25 నుంచి ఒక 30-40 వెహికల్ దాకా ఉంటాయండి. మా దగ్గర ఎప్పటికీ వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా ఆ వెహికల్ 1,00,000 రూపాయల నుంచి ఉంటుందండి. మీకు ఆ వెహికల్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు లైక్ చేసుడు, ఒక గంట బటన్ మాత్రం ఆల్ గంట బటన్ ఒత్తి పెట్టుకోండి. మీకు ఎప్పుడైనా మేము వీడియో పెట్టగానే మీకు వచ్చేస్తుందండి. మా దగ్గర వెహికల్స్ ఎప్పటికీ ఉంటాయండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా ఛానల్ను సంప్రదించండి. మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీరు వెహికల్ తీసుకురండి, మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీకు మేము ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి. మీ వెహికల్ <clears throat> మీరు ఒకసారి చూడొచ్చు. మా షెడ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. మీకు వెహికల్ తెచ్చండి, సేఫ్ సైడ్గా ఉంటుంది. మీరు తీసుకురండి. మీరు ఎవరు అమ్ముకోవాలనుకున్నా కూడా వెహికల్ తీసుకొచ్చి మా దగ్గర హ్యాండ్ ఓవర్ చేయండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము అమ్మిస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకా వచ్చేసి మీకు హైదరాబాద్ నుంచి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు అండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద MANOJ CARS అని చెప్పని గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వచ్చేస్తుందండి. దీని మీద మాత్రం ఒక 5 లక్షల వరకు లోన్ మేము చేయిస్తామండి. మీకు దీని రేట్ వచ్చేసి కేవలం 5,90,000 చెప్తున్నామండి. మీరు రండి, వెహికల్ చూసినాక కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు రండి, వెహికల్ చూసినాక మాట్లాడదాము. వెహికల్ మాత్రం 2020 model, petrol vehicle, delta variant, air bags వస్తాయి. దీనికి వచ్చేసి <clears throat> key system వస్తుందండి. పెట్రోల్ వెహికల్, ఈ 2020 మోడలు. లోన్ కూడా మేమే ఒక 5 లక్షల వరకు లోన్ కూడా చేయిస్తామండి. ఈ వెహికల్ నిన్ననే వచ్చిందని అందుకే ఈ వీడియో చేస్తున్నామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి, మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. Okay friends, right.